అలిశెట్టి ప్రభాకర్ అన్న, అలిశెట్టి ప్రభాకర్ అన్న, అలిశెట్టి ప్రభాకర్ అన్న.
అన్న గొగ్గు గంగారు అన్న గంగన్న. ఆంధ్రరాజు శ్రీకోట రాజన్న. అలిశెట్టి ప్రభాకర్.
అటువంటి జగిత్యాల గడ్డ మీద పుట్టినటువంటి భావకవి, రచయిత అలిశెట్టి ప్రభాకర్ గారు జగిత్యాల బిడ్డగానే కాదు, మా కుటుంబానికి అత్యంత సన్నిహితుడైనటువంటి ప్రభాకర్ అంకుల్ గారి జయంతి, వర్ధంతి ఒకే రోజు కావడం నిజంగా చాలా బాధాకరం. ఈరోజు వారి జయంతిని, వర్ధంతిని పురస్కరించుకుని వారికి బీజేపీ పార్టీ మా పట్టణ శాఖ మేమందరం కలిసి కూడా పూలమాలలు అర్పించి నివాళులు అర్పించడం జరిగింది. ముఖ్యంగా వారు చేసే ప్రతి ఒక్క కవితా రచనలోను, ప్రతి ఒక్క కవితలోను, వారి యొక్క ప్రతి ఒక్క అక్షర కూర్పులోను కూడా దైనందిన జీవితం, మన చుట్టూ జరుగుతున్నటువంటి కార్యక్రమాలు, కార్యకలాపాలు వీటన్నింటినీ బేస్ చేసుకునే వారి ప్రతి ఒక్క కవిత రచన జరుగుతుండేది. మరీ ముఖ్యంగా అప్పుడున్నటువంటి శ్రమజీవులు, బడుగు జీవులు, వాళ్ళు అనుభవిస్తున్నటువంటి జీవితంలోని సమస్యలు వాటన్నింటినీ కూడా కవితా వృత్తాంతంగా చేసుకొని వారు కవితలు అల్లడం జరిగింది. మరి ఈ రోజున వారిని గొప్ప కవి అని పూలమాలలు అర్పించి ఇలా సన్మానిస్తున్నటువంటి వాళ్ళు కానీ, వారు ఉన్నప్పుడు కానీ, వారి తర్వాత కానీ వారి కుటుంబం ఎన్నో కష్టాలను అనుభవించడం జరిగింది. వారి కుమారుడు కానివ్వండి, వారి సతీమణి కానివ్వండి, నిజంగా కొన్ని విషయాలు చర్చకు వస్తే చాలా బాధాకరం అనిపిస్తుంది. మొన్నటి వరకు కూడా వారి కుటుంబం బాధను అనుభవిస్తూనే ఉంది. నిజంగా చెప్పాలంటే కళాకారుడు అనేటువంటి వాడు తన కళని నమ్ముకోవాలి కానీ అమ్ముకోకూడదనేటువంటి ఒక వాదనను బలంగా వినిపించినటువంటి మహనీయులు వ్యక్తి మన ప్రభాకర్ అంకుల్. మరి అటువంటి ఒక సూత్రాన్ని అనుసరించే వారు ఉన్నారు కాబట్టి జీవితంలో ఎన్ని కష్టాలకు వచ్చినా కూడా, నష్టాలకు వచ్చినా కూడా నా కవితలను నేను అమ్ముకోను అనేటటువంటి ఒక సిద్ధాంతాన్ని బలంగా నమ్ముతూ ఆచరిస్తూనే చాలా కష్టపడేటటువంటి ఒక వృత్తాంతం మేము స్వయంగా చూడడం కూడా జరిగింది. నిజంగా ఈ రోజున అటువంటి భావకవి, అటువంటి గొప్ప మహాత్ముడు మా జగిత్యాల బిడ్డ కావడం అని చెప్పుకోవడం మా అదృష్టంగా మేము భావిస్తూ ఉన్నాము. వారు ఈ రోజున మన మధ్య లేకపోయినా వారు అందించినటువంటి కవితా స్ఫూర్తి, వారు రగిలించినటువంటి స్ఫూర్తి ఎప్పుడూ కూడా మనందరిలో రగులుతూనే ఉంటుంది, ఎప్పుడూ కూడా మనకు స్ఫురణకు వస్తూనే ఉంటుంది. వారిని మన హృదయాల్లో జీవితాంతం ఒక ఆశలాగా, ఒక వెలుగు జ్యోతిలాగా అలాగే ఉంచుతుంది అని, స్థిరస్థాయిలో ఉంచుతుందని మరొక్కసారి తెలియజేసుకుంటూ ఈ రోజున మరొక్కసారి వారందరికీ కూడా మా అందరి ఆధ్వర్యంలో మా కొక్కు గంగాధర్ పట్టణ అధ్యక్షులు ఉన్నారు, అదేవిధంగా మా మహిళా మనులు, మా కార్యకర్తలందరూ కూడా, మా కుటుంబ సభ్యులందరూ కూడా ఉండడం జరిగింది. వారందరి పక్షాన వారికి ఘనంగా మరొక్కసారి నివాళులు అర్పిస్తూ అలిశెట్టి ప్రభాకర్ గారు ఎప్పటికీ కూడా మా అందరి హృదయాల్లో అలాగే నిలిచిపోతారు అని మరొకసారి తెలియజేస్తా ఉన్నాను. Thank you.